శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు వినిపించే కథల శ్రోతలకు నమస్కారం. నా పేరు విజయానంద్ దెందులూరి. ముందుగా వినిపించే కథల్లో వంద కథలను పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీ వెంపటి కామేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు వీకే నూట రెండవ కథగా నేను రాసిన Brindavanam కథను ఆయన ఎంచుకున్నందుకు వారికి నా ధన్యవాదములు. ఈ రోజుల్లో చాలామంది యువతీ యువకులు పై చదువుల కోసమని, ఉద్యోగాల కోసమని అమెరికా వంటి విదేశాలకు వెళ్ళి అక్కడ విలాసవంతమైన జీవనశైలికి అలవాటు పడి ఇక్కడున్న తల్లిదండ్రులను, వారు పుట్టు పెరిగిన ఊరిని, దేశాన్ని వదిలి అక్కడే స్థిరపడిపోతున్నారు. వారు పుట్టు పెరిగిన ఊరిని పూర్తిగా మర్చిపోతున్నారు. వారిలో కొందరైనా మళ్ళీ స్వదేశానికి వచ్చి వారి ఊరికి, అక్కడ సమాజానికి ఏదైనా మంచి చేస్తే బాగుంటుందన్న ఆలోచనలోంచి పుట్టుకొచ్చిన కథే ఈ నా Brindavanam. ఈ కథని కూడా విని మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలతో మీ విజయానంద్.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథలు వీకే ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే కథ V K one nought two Shri Vijayanand Denduluri గారి Brindavanam. రచయిత విశ్రాంత సింగరేణి ఉద్యోగి విజయానంద్ దెందులూరి గారు వినిపించే కథల శ్రోతలకు చిరపరిచితులే. వారి అమ్మకిచ్చిన మాట, నవ్విన నాపచేను, పడమటి జీవనరాగం, దేవత కథలు గతంలో వినిపించాను కదా. ఈరోజు విందాం శ్రీ విజయానంద్ దెందులూరి గారి Brindavanam. ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా పిలువబడే అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఒక బహుళ అంతస్తుల భవనంలో యాభైవ అంతస్తులో ఉన్న ఒక ప్రపంచ ప్రసిద్ధిగాంచిన software company Global Soft Solutions company conference hall ఆ కంపెనీ ఉన్నతాధికారులతో నిండి ఉంది. ఉదయం సరిగ్గా పది గంటలైంది. ఆ కంపెనీ సీఈఓ, వైస్ ప్రెసిడెంట్లు, అన్ని విభాగాల అధికారులు, ఇంకా ముఖ్యమైన కొంతమంది సీనియర్ ఉద్యోగులు అందులో ఉన్నారు. వేదిక మీద మధ్యలో సీఈఓ జార్జ్ విలియమ్స్, అతనికి ఇరుపక్కల నలుగురు సీనియర్ అధికారులు కూర్చున్నారు. సీఈఓ పోడియం ముందుకు వచ్చి చెప్పడం ప్రారంభించాడు.
మీకందరికీ తెలుసు, మనది IT రంగంలో ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన కంపెనీ. గత కొన్ని సంవత్సరాలుగా మనం ఈ రంగంలో ప్రథమ స్థానంలో ఉన్నాం. దానికి కారణం మీ అందరి నిరంతర కృషి, అంకిత భావంతో మీరందించే సేవలే. అందుకు మీ అందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. మన కంపెనీ పురోభివృద్ధికి విశేషమైన సేవలందించిన మన కొలీగ్ మిస్టర్ కృష్ణకుమార్ స్వీయ పదవీ విరమణ చేశారు. వారు మనల్ని వదిలి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. వారిని నేను ఎన్నో విధాలుగా అభ్యర్థించాను. వారు వారి మాతృభూమి భారతదేశానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. ఈ విషయంలో అతనిలో ఉన్న దేశభక్తికి, ఆ దేశ ప్రజల మీద అతనికున్న ప్రేమకి అతన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తన వల్ల అక్కడి ప్రజలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే అతని రాజీనామాను ఆమోదించాను. ఇప్పుడు కృష్ణకుమార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఇన్ని సౌకర్యాలు, సంపదలు, విలాసవంతమైన జీవనశైలి ఉన్నప్పటికీ ఇవన్నీ కాదని తన మాతృభూమికే ఎందుకు వెళ్లాలనుకుంటున్నాడో అతని మాటల్లోనే విందాం అని వచ్చి తన సీట్లో కూర్చున్నాడు సీఈఓ మిస్టర్ విలియమ్స్. మొదటి వరుసలో కూర్చున్న కృష్ణకుమార్ లేచి గబగబా అడుగులేసుకుంటూ వేదికపైకి వచ్చి పోడియం ముందు నిల్చున్నాడు అందరి హర్షధ్వానాల మధ్య. అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఏం మాట్లాడతాడా అని. వేదికపై ఉన్న వారిని హాల్లో కూర్చున్న అందరి వంక ఒకసారి చూసి తన ప్రసంగం మొదలుపెట్టాడు కృష్ణకుమార్. వేదిక మీదున్న పెద్దలు, నా సహోద్యోగులకు శుభోదయం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాతిపి గరీయసి. జన్మభూమిని మించిన స్వర్గం ఎక్కడా లేదు. నేను భారతీయుణ్ణి, హిందువుని అని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఆ దేశంలో పుట్టడమే నా పూర్వజన్మ ఫలంగా భావిస్తాను నేను. అయితే మీ అందరికీ ఒక సందేహం రావచ్చు, నా దేశం మీద అంత అభిమానం ఉన్న నేను ఈ దేశానికి ఎందుకు వచ్చానని, ఇక్కడే ఇన్నాళ్ళు ఎందుకు ఉద్యోగం చేశానని అనుకోవచ్చు. మీరు దయచేసి ఓపిగ్గా వినండి. నేను భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను. మా ఊళ్ళో కాలేజీ లేదు. పాఠశాల చదువుల వరకే అక్కడ చదువుకుని ఇంజనీరింగ్ డిగ్రీ దగ్గరలో ఉన్న ఒక పట్టణంలో చదువుకున్నాను. మా తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల, మా అధ్యాపకుల బోధనల వల్ల నేను యూనివర్సిటీ టాపర్గా నిలిచాను. మంచి మంచి కంపెనీల నుండి నాకు ఆఫర్లు వచ్చాయి. అయితే నా చదువుల కోసం మా నాన్నగారు చాలా కష్టపడి డబ్బు సమకూర్చి ఇంటిని కూడా తాకట్టు పెట్టి నన్ను చదివించారు. ఆ అప్పులన్నీ తీర్చి ఇంటిని విడిపించి మా నాన్నగారికి అప్పగించవలసిన బాధ్యత ఒకే కొడుకుగా నాపై ఉంది. ఉద్యోగరీత్యా ప్రాజెక్ట్ ఆన్ సైట్ మీద నేను ఇక్కడికి రావటం జరిగింది. అది నా ఉద్యోగ ధర్మం.
ఇక్కడ నేను మా కంపెనీలో డెవలప్ చేసిన ఒక యాప్ లాంచింగ్ సందర్భంగా ఏర్పాటు చేసిన సెమినార్కి అన్ని IT industries నుంచి డెలిగేట్స్ వచ్చారు. అప్పుడే అక్కడ నేను మన సీఈఓ విలియమ్స్ గారిని కలవటం జరిగింది. సెమినార్ అయ్యాక నాకు వారితో కలిసి డిన్నర్ చేసే అవకాశం, అదృష్టం కలిగాయి. ఆయన నన్ను అభినందిస్తూ నా గురించి వివరాలు అడిగారు. ఇద్దరము చాలాసేపు అనేక విషయాల మీద మాట్లాడుకున్నాం. అప్పుడే వారు నన్ను ఈ కంపెనీలోకి ఆహ్వానించారు. నా మీద అంత నమ్మకంతో ఉన్నత పదవిని ఇచ్చి బాధ్యతలు అప్పచెప్పిన విలియమ్స్ గారి మాట కాదనలేక ఈ కంపెనీలోకి వచ్చాను. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నేనేమిటో మీరు చూశారు కదా. ఇంకా మీకున్న సందేహం నేను ఇప్పుడు ఇండియాకు ఎందుకు వెళ్ళిపోతున్నాననే కదా. ఇన్నాళ్ళు నేను ఆర్జించిన సంపాదన నాకు చాలు. అన్నిటికన్నా ముఖ్యమైనది నా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. వారికి నేనొక్కడే సంతానం. ఈ వయసులో నేను వారికి అండగా ఉండాలి. అంతేకాదు, ఇన్నాళ్ళు నేను వారికి దూరంగా ఉండటం వల్ల వారి యోగక్షేమాలు దగ్గరుండి చూసుకునే అవకాశం కానీ, వారిని సేవించుకునే అదృష్టం కానీ నాకు దొరకలేదు. ఇన్నాళ్ళు నా ఊరు, అక్కడున్న నా మనుషులను, వారి స్థితిగతులను తెలిసి కూడా ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఇవన్నీ నా బాధ్యతని భుజం తట్టి లేపాయి. ఇప్పుడు నా అవసరం ఎంతో ఉంది అక్కడ. అటువంటి పరిస్థితులలో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు చెప్పండి, నా నిర్ణయం సరైందో కాదో అని తన ప్రసంగం ముగించాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. అందరూ ఒక్కసారి లేచి నిలబడి చప్పట్లతో హర్షధ్వానాలు చేశారు. వారి స్పందనకి కృష్ణకుమార్ హృదయం ద్రవించి కళ్ళు చెమ్మగిల్లాయి. అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టాడు. తన నిర్ణయాన్ని అందరూ అంగీకరించారని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పాడు. తూర్పున ఉదయ కిరణాలతో చీకటిని చీల్చుకుంటూ వెలుగును ప్రసరింపజేస్తూ సకల జీవరాశులకి చైతన్యాన్ని కలిగిస్తూ ఉదయిస్తున్నాడు భానుడు. పక్షులు కిలకిల రావాలతో గూళ్ళ నుంచి లేచి పైకెగురుతున్నాయి ఆహారాన్ని అన్వేషించటానికి. రైతులు కూలీలు బారులు తీరి నడక సాగిస్తున్నారు పొలాల వెంట. పాలికాపులు ఆవుల్ని గేదెల్ని మేతకి పచ్చిక బయళ్లలోకి తోలుకెళ్తున్నారు. పల్లె అంతా నెమ్మదిగా నిద్రలేస్తోంది ఒళ్ళు విరుచుకుంటూ. ప్రతి ఇంటి ముందు కళాపి చల్లి వేసిన అందమైన ముగ్గులు మరింత శోభనిస్తున్నాయి. రామాలయం నుంచి వెంకటేశ్వర సుప్రభాతం వినిపిస్తోంది. మధ్యలో గుడి గంటల చప్పుళ్ళు.
ఏమండి, టైం ఎంతైంది, ఇంకా అబ్బాయి రాలేదు అని అడిగింది అన్నపూర్ణమ్మ. ఇప్పటికి ఓ పాతిక సార్లు అడిగావే, వస్తుంటాడు వస్తాడులే, నీకు అన్నిటికీ తొందరే అన్నాడు విశ్వనాథం. అబ్బో, తమరికి తొందర లేనట్టు అక్కడికి. ఇప్పటికీ ఇంట్లోంచి వీధిలోకి, వీధిలోంచి ఇంట్లోకి ఓ యాభై సార్లైనా తిరుగుంటారు అంది భర్తని దెప్పి పొడుస్తూ. అవునే, వాణ్ణి ఎప్పుడెప్పుడు చూద్దామని ఎదురు చూస్తున్నా. వాణ్ణి చూసి ఇప్పటికి రెండేళ్లయింది. వాడు నా కొడుకు కాదే, వాడు దేవుడు, నా బంగారం. వాడు మన కడుపున పుట్టడం మన అదృష్టమే అంటూ భుజం మీద తువ్వాలతో కళ్ళు ఒత్తుకున్నాడు విశ్వం. రోడ్డుకిరువైపులా కాలవలు, కొబ్బరి చెట్లు, పచ్చని పంట పొలాలు, అటువంటి అందమైన రహదారి మీద పరుగు పెడుతూ వస్తోంది తెల్లని కారు. కారు అద్దం కిందకి దించి తల పైకి పెట్టి చూస్తూ, ఆహా, నా పల్లె ఎంత అందంగా ఉంది అనుకుంటూ ఊళ్ళోకి ప్రవేశిస్తున్నాడు కృష్ణకుమార్. ఊళ్ళోని పిల్లలు ఓ పది మంది దాకా కారు వెనకాలే అరుచుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మరుక్షణంలో ఇంటి ముందు ఆగింది కారు. కారు దిగి లోపలికొస్తున్న కృష్ణని గుమ్మంలోనే ఆపి దిష్టి తీసి ఇంట్లోకి తీసుకెళ్లారు అన్నపూర్ణ, విశ్వనాథం. ఇంట్లోకి రాగానే అమ్మా నాన్నలకు పాదాభివందనం చేశాడు కృష్ణ. కొడుకుని పైకి లేపి దగ్గరికి తీసుకున్నాడు విశ్వనాథం ప్రేమగా. బాబు, త్వరగా స్నానం చేసిరా నాన్న, టిఫిన్ చేద్దువు గాని ఎప్పుడనగా తిన్నావో ఏమిటో ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చావు అంది అన్నపూర్ణ. మధ్యాహ్నం భోజనాలు అయ్యేదాకా చాలా కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు కూర్చుని. సాయంత్రం ఊరు చివర ఉన్న చెరువు గట్టు మీద కూర్చున్నాడు కృష్ణ తన చిన్ననాటి మిత్రులైన గోపి, సూర్యం, రవి, ప్రకాష్లతో. ఏమిట్రా ఊళ్ళో విశేషాలు అని అడిగాడు వాళ్ళని. అది సరేగాని నువ్వేంట్రా ఇంత పెద్ద ఉద్యోగం వదిలేసి వచ్చావు అని అడిగాడు గోపి. ఎరా, అమెరికా నుంచి మాకేం తెచ్చావు అని అడిగాడు రవి. అక్కడ బోరు కొట్టేసిందా వచ్చేసావు అని అడిగాడు సూర్యం. కాదులేరా, మనోడు వాళ్ళ అమ్మా నాన్నల మీద బెంగెట్టుకుని ఉంటాడు, ఎరా అంతేనా అన్నాడు ప్రకాష్. ఎరా అయ్యాయా మీ ప్రశ్నలు, నేను వచ్చింది ఒక ముఖ్యమైన పని మీద. అవునా, ఏమిటి? అందరూ ఒకేసారి అడిగారు. ఏం లేదురా, మన ఊరికి ఆనుకుని కొత్తగా ఒక ఆశ్రమం వచ్చింది కదా అని అడిగాడు కృష్ణ. అవును, ఇప్పటికి ఐదేళ్లైనది వచ్చి. నువ్వు పోయినసారి వచ్చినప్పుడు మనం వెళ్ళాం కదరా, కృష్ణ స్వరూపానంద స్వామి ఆశ్రమం. దాని పేరు Brindavanam. చాలా మహిమగల స్వామి. ఆయన కృష్ణుడి స్వరూపంగా అవతారంగా అందరూ నమ్ముతారు. పెద్ద పెద్ద మంత్రులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సినిమా యాక్టర్లు అందరూ ఆయన దర్శనం కోసం వస్తారు అన్నాడు గోపి.
వచ్చే నెల ఆశ్రమ పంచమ వార్షికోత్సవాలు జరుగుతాయట. మూడు రోజుల పాటు చాలా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారా. దేశం నలుమూలల నుంచి ఇంకా విదేశాల నుంచి కూడా ఆయన భక్తులు వస్తారట అన్నాడు రవి. ఇప్పటికే టీవీలో పేపర్లలో చాలా ప్రచారం జరుగుతోందిరా. మన ఊళ్ళో కూడా ఫ్లెక్సీలు కట్టారు చూసావా అన్నాడు సూర్యం. తెలుసురా, సరే ఆ రోజు మనం తప్పకుండా వెళ్ళాలి. నాకు స్వామీజీతో ఇంటర్వ్యూ కావాలి, ఎలా అన్నాడు కృష్ణ. అమ్మో, అప్పుడు విఐపీలకే కానీ మనకు అవకాశం దొరకదేమోరా, కష్టం అన్నాడు ప్రకాష్. ఒరే ఎలాగైనా ట్రై చేయండిరా, ఇక్కడ మీకు తెలిసిన పెద్దవాళ్ళు ఎవరు లేరా అని అడిగాడు కృష్ణ. ఉన్నా ఈ టైంలో కష్టంరా అన్నారు అందరూ. ఆయన ఆయనతో నీకేం పనిరా అని అడిగాడు గోపి. చాలా పనుందిరా, సరే కానీ మీరంతా నాకు హెల్ప్ చేయాలరా మరి అని లేచాడు కృష్ణ. హెల్పా? ఎలా, ఏ విషయంలో అని అడిగాడు సూర్యం. చెప్తా, నాతో రండి, మనకి టైం చాలా తక్కువ ఉంది అన్నాడు కృష్ణ. వాళ్ళకేమీ అర్థం కాలేదు. చేసేది లేక కృష్ణ వెనకాలే వెళ్లారు ఊళ్ళోకి. Brindavanam సుమారు ఒక యాభై ఎకరాల విస్తీర్ణం. చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడ, ముఖద్వారానికి ఎత్తైన గేట్లు. అక్కడి నుంచి చూస్తే దూరంగా అద్భుతమైన శిల్ప సంపదతో కూడిన రాజభవనం లాంటి మందిరం. ఆ భవనానికి ఇరుపక్కల చిన్న చిన్న కాటేజీల వంటి ఇళ్ళు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని బృందావనంలా రంగురంగుల పూల తోటలు, చెట్లు చామలు, కుడివైపున అందంగా పూలతో అలంకరించిన ఎత్తైన వేదిక, ముందు సుమారు రెండు వేల మంది కూర్చునేందుకు సరిపడే స్థలం. రంగురంగుల విద్యుత్ దీపాలతో ఆ ప్రాంగణమంతా వెలిగిపోతోంది. ఆశ్రమం అంతా భక్తులతో నిండిపోయి ఉంది. ఆ రోజు ఉత్సవాలకు చివరి రోజు కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఇంకో విషయం ఏమిటంటే మరి కొద్దిసేపట్లో స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఆ కారణంగా అక్కడికి ముందుగానే వారి మంది మార్బలం వచ్చి చేరారు. అధికారులు, పోలీసులు, మీడియా వారు అందరూ ఎవరి బిజీలో వాళ్ళున్నారు. చాలా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. జనాల్ని తప్పించుకుంటూ ముందుకు చేరాడు కృష్ణ తన మిత్ర బృందంతో. ఉదయం నుంచి ఏవో కార్యక్రమాలు అవుతూనే ఉన్నాయి. వేదిక మీద మధ్యలో సింహాసనం మీద కృష్ణ స్వరూపానంద స్వామి కూర్చుని ఉన్నారు.
నల్లని శరీర ఛాయ, భుజాల దాకా పొడవైన వంకీల జుట్టు, తలకు తెల్లని పట్టువస్త్రం తలపాగా కట్టి ఉంది. పైన మూడు నెమలికందులు, నుదుటిపై యు ఆకారంలో తెల్లని నామం, భుజాల మీద పరిచిన తెల్లని పట్టుకండువ, మెడలో రాళ్లు పొదిగిన రెండు మూడు బంగారు గొలుసులు, మెడలో పొడవాటి పూలదండ, తెల్లని పట్టుపంచ, నడుముకి వెడల్పాటి వడ్డాణం, కాళ్లకి పాంకోళ్లు, ఒక చేతిలో మురళీ పట్టుకుని కుడిచేయి పైకెత్తి భక్తులకు అభయం ఇస్తున్నట్టు చేతిని అటూ ఇటూ ఊపుతున్నాడు. చూడగానే శ్రీకృష్ణుణ్ణి చూసిన భావం కలుగుతుంది అందరికీ. ఆయనకి వెనకాల ఇరుపక్కల కొందరు స్త్రీలు నిలబడి ఉన్నారు. కొందరు స్వామికి వింజామరలు వీస్తుంటే కొందరు ఒక చేత్తో బుట్టలు పట్టుకుని మరో చేత్తో ఆయన మీద పూలు చల్లుతున్నారు. కొందరు ఆయన పాదాల దగ్గర కూర్చుని పాదాలు ఒత్తుతూ పాదసేవ చేస్తున్నారు. ఇదంతా గమనించిన కృష్ణ, ఎవర్రా వీళ్ళంతా, ఈయనకు ఆడవాళ్లే గాని మగవాళ్ళెవరూ భక్తులు లేరా అని అడిగాడు మిత్రుల్ని. వాళ్ళంతా ఒకప్పుడు గోపికలంట. ఈ అవతారంలో ఈయన కృష్ణ భగవానుడు కదా. ఈ జన్మలో గోపికలంతా ఇలా వచ్చి ఆయన చుట్టూ చేరతారట. అందరూ అదే చెప్తారు. ఆయన శిష్యుల్లో మగవారు ఉన్నారు. చూడు, స్టేజి చుట్టూ కాషాయ వస్త్రాలతో నిలబడి ఉన్నారే వాళ్లే అన్నాడు రవి. వేదిక మీద చిన్నపిల్లలు కొంతమంది శ్రీకృష్ణ లీలలు నాట్య ప్రదర్శన చేస్తున్నారు. ఇంతలో ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టు సమాచారం వచ్చి మైకులో అనౌన్స్ చేస్తున్నారు నిర్వాహకులు. కొద్ది నిమిషాలలో ముఖ్యమంత్రి గారు వస్తున్నారని అందరూ నిశ్శబ్దంగా ఉండాలని చెబుతున్నారు. ముఖ్యమంత్రి రాజారాం గారు, వారి సతీమణి జానకీదేవి, కుమార్తె రాధ కారు దిగి వేదిక మీదకి వచ్చారు. వస్తూనే స్వామికి నమస్కరించి ఎదురుగా ఉన్న భక్తజన కోటికి నమస్కారం చేసి వారికి ఏర్పాటు చేసిన ఆసనాలపై కూర్చున్నారు. ముందుగా సభ నిర్వాహకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారికి వారి కుటుంబ సభ్యులకు స్వాగతం పలికారు. అందరూ స్వామీజీ చెప్పబోయే దాని గురించి ఎదురు చూస్తున్నారు. స్వామి ముందు మైక్ పెట్టారు. స్వామి ఒకసారి కళ్ళు మూసుకుని జై కృష్ణ, జై కృష్ణ, జై కృష్ణ అని మూడుసార్లు గట్టిగా అరిచారు. భక్తులందరూ కూడా అలాగే చేశారు. గత రెండు రోజులుగా మీరంతా నా ప్రవచనాలని శ్రద్ధగా విన్నారు. నేను ఎన్నిసార్లు చెప్పినా ఒకటే చెప్తాను, ఏమిటంటే ఈ జగమంతా మాయచే కప్పబడి ఉంది. అదంతా అసత్యం. మీరు ఆ మాయని తొలగించి చూస్తే మీకు సత్యం గోచరిస్తుంది. అదే శివం, సుందరం. అది తెలుసుకున్న రోజున మీకు జ్ఞానోదయమై నన్ను చేరుకుంటారు, మోక్షాన్ని పొందుతారు. భగవద్గీతలో బోధించింది కూడా ఇదే. అందరూ గీత చదవండి, మీ గీతను మార్చుకోండి. జై శ్రీకృష్ణ అంటూ తన ప్రసంగాన్ని ముగించారు స్వామి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని తమ అమూల్యమైన సందేశం అందించవలసిందిగా కోరుచున్నాము అని ముఖ్యమంత్రి గారికి మైక్ అందించాడు సంధానకర్త. అందరూ ముఖ్యమంత్రి రాజారాం గారు వర్ధిల్లాలి అంటూ అరుస్తున్నారు. ముఖ్యమంత్రి గారు లేచి నిలబడి అన్ని వైపులా చూస్తూ చెయ్యెత్తి అందరినీ అభినందిస్తూ నా ప్రజలారా అని సంబోధించగానే అందరూ అప్రమత్తులై ఎవరి చోటులో వారు కూర్చున్నారు. కంచులా మోగిన ఆయన కంఠధ్వనికి మళ్లీ చెప్పటం మొదలెట్టారు. ఒక రామాయణం చదివితే రాముని గురించి తెలుస్తుంది, భాగవతం చదివితే శ్రీకృష్ణుని గురించి తెలుస్తుంది, శివపురాణం చదివితే శంకరుని గురించి తెలుస్తుంది. అలాగే శ్రీకృష్ణ స్వరూపానంద స్వామివారి గురించి తెలుసుకోవాలంటే వారి చరిత్ర తెలియాలి. స్వామివారికి దేశ విదేశాల్లో ఎంతోమంది భక్తులున్నారు. వాళ్లలో కొంతమంది వారి శిష్యగణంలో చేరి నిత్యం వారి సన్నిధిలో ఉండి వారిని సేవించుకుంటూ వారి బోధనలను వింటూ తరిస్తున్నారు. వారు ధన్యజీవులు. ఇలా ఎందరినో భక్తులను సంపాదించుకున్న స్వామివారికి ఏకలవ్యుని వంటి ఒక శిష్యుడు ఉన్నాడు. అతనెవరో స్వామివారికి తెలియకపోవచ్చు, అయినా అవతారమూర్తులు కాబట్టి వారికి తెలిసే ఉంటుంది. అయితే ఈ శిష్యుడు ఎప్పుడూ స్వామివారిని కలవలేదు, అసలు ఇంతవరకు చూడలేదు కూడా. అయితేనే అకుంఠిత దీక్షతో అపారమైన భక్తి భావనతో ఎంతో శ్రమించి వారి గురించి తెలుసుకోగలిగాడు. ఇప్పుడు అతడు ఇక్కడే మన మధ్యనే ఉన్నాడు. స్వామివారి అనుమతితో నేను అతనిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అతను తన పరిశోధనలో స్వామివారి గురించి తెలుసుకున్న అద్భుత విషయాలని మనందరికీ తెలియజేస్తాడు. మిస్టర్ కృష్ణకుమార్, వేదిక మీదకి రండి అని తన ప్రసంగం ముగించి తన సీట్లో కూర్చున్నారు ముఖ్యమంత్రి గారు. వెంటనే లేచి వేదిక మీదకు చేరుకున్నాడు కృష్ణ. నిర్వాహకుల దగ్గర మైకును అందుకుని స్వామివారి దగ్గరగా వెళ్ళాడు. ఎదురుగా నిలబడి నమస్కరించి, స్వామి, నా పేరు కృష్ణకుమార్. ఈ ఆశ్రమానికి పక్కనే ఆనుకుని ఉన్న గ్రామమే మా ఊరు. నేను చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగం కోసం కొంతకాలంగా అమెరికాలో పనిచేయవలసి వచ్చింది. ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నాకు అందులో ఆత్మసంతృప్తి కలగలేదు. మనిషికి జీవితంలో కావలసింది ఇంకా ఏదో ఉంది అని శోధించటం మొదలుపెట్టాను. ఎన్నో గ్రంథాలు చదివాను. దేనికైనా దారి చూపే గురువు లేనిదే దేనిని సాధించలేమని చాలామంది చెప్పారు. ఎంతోమంది స్వాముల్ని, బాబాల్ని కలిశాను. కానీ నాకు కావలసిన లక్షణాలు, అనుభవం వాళ్ళకి లేదని నిరాశ చెందాను. ఆ సమయంలోనే మీ గురించి వినడం జరిగింది. మీ బోధనలు, మీ ప్రవచనాలు యూట్యూబ్లో చూశాను. అవి చూశాక నాకు కావలసిన గురువు లభించారని సంతోషించి వెంటనే ఇక్కడికి వచ్చేశాను. ఈరోజు నా జీవితం ధన్యమైంది, మిమ్మల్ని చూడగలిగాను అని ఇటు భక్తులకేసి తిరిగి, భక్తులారా, ఇప్పుడు మీకు మన స్వామివారి చరిత్ర గురించి చెప్తాను, వినండి, విని తరించండి. శ్రీకృష్ణుని అవతారంగా చాటుకుంటున్న ఈ స్వామి పెద్ద మాయగాడు.
ఒక్కసారి అందరూ ఉలిక్కిపడ్డారు. ఏ ఎవడ్రా నువ్వు అంటూ అరుస్తూ కోపంగా లేచాడు స్వామి. నిర్వాహకులు అతని అనుచరులు ఒక్కసారిగా కృష్ణ మీదకు వచ్చి పట్టి కిందకు లాగబోయారు. ఒక పథకం ప్రకారం అప్పటికే అక్కడికి చేరుకున్న పోలీసులు వారిని పట్టుకుని కిందకు తీసుకెళ్లారు. కొందరు పోలీసులు స్వామిని గట్టిగా పట్టుకుని కదలకుండా కుర్చీలో కూర్చోబెట్టారు. జనాల్లో అలజడి ప్రారంభమైంది. ఏం జరుగుతోందో ఎవరికీ అర్థం కావటం లేదు. ఆశ్రమంలో ఉన్న స్వామి మనుషులందరినీ పోలీసులు చుట్టుముట్టి వారిని నిర్బంధించారు. కృష్ణ మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టాడు. అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. మీరు విన్నది నిజమే. ఇతగాడు పూర్వార్ధంలో పెద్ద నేరగాడు. అసలు పేరు రాకేష్. మన పక్క రాష్ట్రమైన మహారాష్ట్రకు చెందినవాడు. ఇతనికి అప్పట్లో మన రాష్ట్రంలో ఉన్న ఒక ప్రముఖ రాజకీయ నాయకునితో చాలా దగ్గర సంబంధాలున్నాయి. అతను కూడా నేర చరిత్ర ఉన్నవాడే. ఇద్దరూ కలిసి రాష్ట్రంలో చాలా కల్లోలాలు సృష్టించారు. ఆ పరిస్థితుల్లో ఇతనిని కొన్నాళ్లు అజ్ఞాతంలో ఉంచాడు ఆ పెద్ద మనిషి. ఒకసారి అతను ఎన్నికల ప్రచారానికని మా ఊరు వచ్చినప్పుడు ఈ ప్రదేశం మీద అతని కన్ను పడింది. మా ఊరి పెద్ద మనుషులతో మాట్లాడి ఈ భూముల రైతుల్ని మభ్యపెట్టో భయపెట్టో ఈ యాభై ఎకరాలు కబ్జా చేశాడు. రైతులంతా కోర్టు కూడా వెళ్లారు. ఇదే అదనుగా చూసి ఇక్కడ స్కూళ్లు, హాస్పిటళ్ళు కట్టిస్తున్నామని జనాల్ని నమ్మించి ఈ ఆశ్రమం నిర్మించి అజ్ఞాతంలో ఉన్న రాకేష్ చేత కృష్ణుని అవతారం ఎత్తించి ఇందులో ప్రవేశపెట్టి ఎవరికీ అనుమానం రాకుండా దీనికి Brindavanam అని అందమైన పేరు పెట్టారు. స్వామి గురించి భారీ ఎత్తున ప్రచారం చేశారు. అమాయకులైన జనాల్ని భక్తి అనే సెంటిమెంటుతో కొట్టారు. ఈ ఆశ్రమం వారి అసాంఘిక కార్యకలాపాలకు వేదికగా వాడుకుంటున్నారు. వారి గూండాలను పెట్టుకుని వారికి నమ్మకమైన కొందరు భక్తుల్ని, అందులో స్త్రీలను కూడా మత్తు పదార్థాలతో వారిని లొంగదీసుకుని వారి చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు. మత్తు మందులతో పాటు కొంతమంది స్త్రీలను పక్కనున్న దుబాయ్, మస్కట్ వంటి దేశాలకు ఎగుమతి చేస్తూ అక్రమంగా కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్త్రీలు కూడా రేపో మాపో విదేశాలకు ఎగుమతయ్యేవారే. నేను నా స్నేహితులం గత నెల్లాళ్లుగా ఇక్కడ నిఘా పెట్టి చాలా విషయాలు సేకరించాం. అవన్నీ వీడియోలు తీసి పక్కా ఆధారాలతో ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయనకు అన్నీ వివరించాం. వారు వెంటనే పోలీస్ ఇంటెలిజెన్స్ వాళ్లతో మాట్లాడి ఒక వ్యూహం పన్ని ఈరోజు ఈ దొంగ స్వామి సన్నిధిలో ఉండి వారిని సేవించుకుంటూ వారి బోధనలు వింటూ ఆట కట్టించారు. నేను జరిపిన ఈ ఆపరేషన్లో నాకు సహకరించిన నా స్నేహితులే కాకుండా ఇంకో ముఖ్యమైన వ్యక్తికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. వారెవరో కాదు, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారి కుమార్తె మిస్ రాధ.
రాధ నేను ఒకే కాలేజీలో కలిసి ఇంజనీరింగ్ చేశాం. ఆమె చొరవతోనే నేను ముఖ్యమంత్రి గారిని కలవగలిగాను. వారు కూడా పెద్ద మనసుతో నా అభ్యర్థనని మన్నించి ప్రభుత్వపరంగా ఒక మంచి పనికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికైనా మీరంతా కళ్ళు తెరిచి ఎటువంటి దొంగస్వాముల బారిన పడకుండా జాగ్రత్త పడండి అంటూ తన ప్రసంగాన్ని ముగించాడు. అందరూ జయ జయధ్వానాలతో కృష్ణబాబు జై అంటూ నినాదాలు చేశారు. పోలీసులు కృష్ణ స్వరూపానంద స్వామి వారిని వారి అనుచరుల్ని వ్యాన్ ఎక్కించి తీసుకెళ్లిపోయారు. స్వామివారి ముసుగులో ఉన్న ఒక పెద్ద నేరస్తుణ్ణి పట్టి ప్రభుత్వానికి అప్పచెప్పినందుకు నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కృష్ణ అంటూ ముఖ్యమంత్రి గారు కరచాలనం చేస్తూ కృష్ణని అభినందించారు. ఇందులో నాదేముందండి, మీ సహాయ సహకారాలు లేకపోతే ఇదంతా నా ఒక్కడి వల్ల అయ్యేదా సార్? నాదో చిన్న విన్నపం అన్నాడు కృష్ణ. ఏమిటి అని అడిగారు ముఖ్యమంత్రి గారు. ఈ ఆశ్రమ ప్రాంగణం, ఇక్కడున్న ఈ భవనాలు మా ఊరికి చెందేటట్లు మీరు అనుమతులు ఇప్పిస్తే అందులో మేము ఒక కాలేజీ, బాలబాలికల వసతి గృహం, ఒక హాస్పిటల్ ప్రారంభించాలని అనుకుంటున్నాం సార్. ఇదంతా ఒక ట్రస్ట్గా ఏర్పడి ఇక్కడ ఇంకా చుట్టుపక్కల ఉన్న విద్యావంతులైన నిరుద్యోగులను ఇందులో నియమించాలని అనుకుంటున్నామండి అన్నాడు. ఓ, చాలా మంచి ఆలోచన, తప్పకుండా నేను కూడా మీ ట్రస్టీకి ప్రభుత్వం తరఫున మ్యాచింగ్ గ్రాంట్గా ఒక పది కోట్లు శాంక్షన్ చేస్తున్నాను. నీలాంటి సమర్థవంతులైన యువకుల సారథ్యంలో ఇది అప్పుడు నిజంగా బృందావనమే అవుతుంది అన్నారు నవ్వుతూ. చాలా thanks sir అన్నాడు కృష్ణ. ముఖ్యమంత్రి గారు, వారి భార్య, కుమార్తె వేదిక దిగుతున్నారు. కృష్ణ వారిని కారు వరకు సాగనంపాడు. కారెక్కుతున్న రాధను చూసి, చాలా thanks Radha, మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాడు కృష్ణ. కృష్ణ, నన్ను కూడా నీ యజ్ఞంలో పాలు పంచుకొని. కృష్ణుని వెంటే ఈ రాధ కూడా. రాధలేని బృందావనం ఉంటుందా అని అడిగింది కారులో కూర్చుంటూ నవ్వుతూ. ఆమె వంక కృతజ్ఞతాభావంతో చూశాడు కృష్ణ. Brindavanam శ్రీ విజయానంద్ దెందులూరి గారి కథ విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు వికే ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి బెల్ మీద టచ్ చేయండి. చేస్తారుగా? నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.